సుధా ఒక హైటెక్ సిటీ కంపెనీలో పని చేస్తుంది. నైట్ షిఫ్ట్. అందరూ వర్క్ చేస్తుండగా సుధా క్యాబిన్ కొంచెం దూరంగా ఉంటుంది. ఎక్కడైతే కూర్చుంటుందో అక్కడి నుంచి ఆపోజిట్ డైరెక్షన్లో శ్మశానం ఉంటుంది. అన్ని సమాధులు ఒకేలాగా ఉండవు, కానీ ఒకటి చాలా విచిత్రంగా ఉంటుంది. ఒక సమాధి మాత్రం ఎప్పుడూ ఎవరో ఒకరు కూర్చొని సుధా వైపే చూస్తున్నట్లు అనిపిస్తుంది. సుధా మొదట్లో ఇవన్నీ గమనించేది కాదు. తనకు జరుగుతున్న విచిత్ర సంఘటనలన్నీ కూడా ఆమెకు గుర్తు చేస్తున్నాయి. కొద్ది రోజుల తర్వాత ఆమె దగ్గరకు నల్లటి చీర కట్టుకుని ఒక ఆమె నడుచుకుంటూ వస్తుంది. గుడ్ ఈవినింగ్ మ్యామ్ అని పలకరిస్తుంది. మీరు డైలీ నా వైపే ఎందుకు చూస్తున్నారు మేడం అని ఆ బ్లాక్ శారీ ఆమె అడుగుతుంది. ఇంతకు మీరు ఎవరు? నేను మిమ్మల్ని ఎందుకు చూస్తాను? ఎందుకంటే నేను మీకు ఎదురుగానే కూర్చుంటాను కాబట్టి. అంటే మీరు?